అందరికీ నమస్కారం అండి. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ ఏకతాటిపైకి వచ్చి రిజర్వేషన్ ఏది వచ్చినప్పటికీ S C, S T, B C, minority, general ఏది వచ్చినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ జెండాను ఈ యొక్క ఆమన్గల్ మున్సిపల్లో మనం కైవసం చేసుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన యొక్క మాజీ సర్పంచ్ అయినటువంటి, గతంలో సర్పంచ్గా చేసినటువంటి గుర్రం కేశవులు గారి బర్త్డేలో భాగంగా ఎంపీ గారు రావాల్సి ఉండే, కానీ వారు బెంగళూరు పర్యటనకు వెళ్ళారు కాబట్టి నన్ను వెళ్ళి అక్కడికి వెళ్ళి వారికి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా వారి విజ్ఞప్తి మేరకు నేను ఇక్కడికి వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేసినాను. ఖచ్చితంగా ఈ యొక్క రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే ఇప్పుడు మనము గతంలో సర్ప సర్పంచ్గా చేసిన ఇతను ఉన్నాడు, అదేవిధంగా ఎంపీ గారికి చాలా దగ్గర, ఎమ్మెల్యే గారికి కూడా బాగా దగ్గర. అదేవిధంగా ఇప్పుడు ఏ రిజర్వేషన్ వచ్చినా కూడా అందరూ ఏకతాటి పైకి వచ్చి పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank.
ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపాలిటీ కాంగ్రెస్ కార్యకర్తలు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అభిమానులందరికీ అభినందనలు తెలుపుతూ, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం చేయడానికి ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈరోజు కార్యక్రమానికి మన నాయకుల కోరిక మేరకు ముందరకు రావడం జరిగింది. మన మిత్రులు ఎంపీ గారి అడిషనల్ పిఎస్ మన మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టుగా Nagarkurnool parliament Congress party incharge Nagarkurnool parliament Congress incharge Madhusudan Reddy గారు చెప్పినట్టుగా పార్టీ నుంచి ఇక్కడ రిజర్వేషన్ ఈ రోజు వరకు డిసైడ్ కాలేదు. కానీ ఈ పార్టీ ఎక్కడి నుంచి వచ్చినా రిజర్వేషన్ ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, జనరల్ వచ్చినా సరే మేమందరం కట్టుబడి కృషి చేసి ఈ యొక్క ఆమన్గల్ మీద గతంలో సర్పంచ్ ఎలక్షన్లో పెద్ద లీడరు ఇక్కడ నిలబడ్డా కానీ వారి మీద మేము పోటీ చేసి మా అందరి వీళ్ళందరి మద్దతుతో గెలవడం జరిగింది. అదేవిధంగా ఈసారి పనిచేసి పదిహేనుకు పదిహేను వార్డులు కైవసం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రిజర్వేషన్ ఎవరికి వచ్చినా సరే చైర్మన్ది ఆ యొక్క రిజర్వేషన్ ఎవరికి వచ్చినా సరే వారిని చైర్మన్ పీఠం మీద కాంగ్రెస్ పార్టీ జెండాని కూర్చోబెట్టి ఈ యొక్క ఆమన్గల్ గడ్డలో ఇప్పటివరకు కాని పనులన్నీ, ఇప్పటివరకు అభివృద్ధి కుంటుపడ్డ గతంలో బీఆర్ఎస్ పాలనలో కానివ్వండి, గతంలో వివిధ రకాల పాలనలో కూడా కుంటుపడ్డటువంటి అభివృద్ధిని మేము కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి చైర్మన్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు ఎంపీ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, మన ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను చేస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మేము చేయాలనుకున్న అభివృద్ధి ఏంటంటే ఇక్కడ ఉన్న వారందరికీ ఎంపీ గారి ద్వారా స్కిల్ డెవలప్మెంట్ మీద కొన్ని మున్సిపాలిటీకి అక్కర వచ్చినట్టుగా స్కిల్ డెవలప్మెంట్లో మన ఉద్యోగాలు కానివ్వండి, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా డెవలప్మెంట్ విషయంలో చాలా ముందు చూపుగా ఈరోజు ఆమన్గల్లో ముప్పై రెండు లక్షల ముప్పై రెండు కోట్లతోని అభివృద్ధి పనులు చేస్తుండ్రు. ఈ మధ్యలోనే చాలా మటుకు మనము టూ మంత్స్ బ్యాక్ ఎంపీ గారు మధ్యరాత్రి రెండు గంటల వరకు ఇక్కడ వచ్చి ఈ యొక్క బండలు వేసుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు మున్సిపల్ బిల్డింగ్ ఒక ఎకరా జాగాలో మున్సిపల్ బిల్డింగు స్టోన్ ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పెద్ద మోరి ఈరోజు ఆమనగల్లో నీళ్ళు ఎక్కడ పోతో తెలుసలేదు, అటువంటి మోరి కూడా కోటి యాభై లక్షలతో రేపు బండ పెట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకా చాలా కార్యక్రమాల్లో ఎస్టీఓ, అదేవిధంగా ఏసీపీ కార్యాలయం కూడా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఎంపీ గారు వీళ్ళిద్దరు కృషి చేసి ఈరోజు ఏసీపీ కార్యాలయం ఆమనగల్లో తేవడం జరిగింది. అదేవిధంగా ఎస్టీఓ సబ్ రిజిస్ట్రార్ కూడా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వారు ఎంపీ గారి ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆ రెండు కృషి చేసి అతి త్వరలో తెస్తామని చెప్పి మాకు వారు చెప్పడం జరిగింది. నిన్ననే మేము ఆ లెటర్లు కూడా రెవెన్యూ మినిస్టరు సబ్ రిజిస్ట్రార్ గురించి రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఎస్టీఓ భట్టి విక్రమార్క గారికి కూడా ఇవ్వడం జరిగింది. అతి త్వరలో కూడా ఈ రెండు కార్యక్రమాలు చేసి ఆమన్గల్లో మేము పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమం చేస్తామని, ఇంకా ముందు ముందు కూడా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇంకా కొన్ని మిగిలిపోయినాయి, దగ్గర దగ్గర యాభై నుంచి వంద ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పిస్తాం. ఎవరికైనా తప్పు తప్పు లెక్కలు చూపించి ఇప్పుడు ప్రీవియస్లో కొన్ని ఇండ్లు ఆగిపోయినాయి, అటువంటి ఇండ్లు కూడా అన్ని బిల్లులు ఇప్పిస్తామని చెప్పి ఇంకా ముందు ముందు వారికి ఏ అవసరం ఉన్నా చెప్పి మేము ముందరకు వచ్చి ఈ యొక్క పనులు చేపడతామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మా బర్త్డే సందర్భంగా మున్సిపల్ ప్రజలకు ప్రత్యేకంగా ఏంటంటే ప్రతి ఒక్క ఏ ఏ ఎవ్వరికి ఏ ఇబ్బంది ఉన్నా సరే ప్రతి ఒక్కరికి నేను ముందుండి పొద్దుగాల మొద ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు వారందరికీ ఏ పనున్నా ముందరకు వచ్చి కృషి చేస్తానని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది.